హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో కొత్త రెసిపీ ఏంటంటే సోరకాయ పెసరపప్పు అండి. ఎంత బాగుంటుందంటే రైస్కైనా చపాతీకైనా చాలా బాగా ఇష్టంగా తింటాము. సో ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. లేత సోరకాయ తీసుకున్నాను నేనైతే. సో ఎలా చేసినాము ఏంది అనేది అయితే ఒకసారి వీడియోలో మనము షేర్ చేసుకున్నా చూద్దాం ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళి. సో నేనైతే ఈ కూర కోసం అయితే మంచిగా మీడియం సైజు లేత సొరకాయ తీసుకున్నా. సో హాఫ్ కేజీ ముక్కలు అయితే ఇవన్నీ అయితే. సో ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకొని అందులోకి ఒక పావు కేజీ పెసరపప్పు తీసుకున్నా. అది కూడా వాటర్ వేసేసుకొని కొంచెం నానబెట్టేసుకున్నా కూర వండే ముందు. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకున్నా, మెంతికూర, రుచికి సరిపడినంత ఉప్పు, కారం కూడా ఎంత సరిపోతే అంత కారం తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు, ధనియా పౌడర్ తీసుకోండి కొంచెము. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే వంట చేయడం ఈజీ అయిపోతుంది అన్నట్టు. సో ఒకటి మర్చిపోకుండా మర్చిపోయినట్టు ఉండకుండా అన్నీ కరెక్ట్గా మనం అన్నీ రెడీ చేసుకొని సెట్ చేసి పెట్టుకుంటే కుకింగ్ అనేది పది పదిహేను నిమిషాలలో అయిపోతుందండి. దానికోసం దీనికోసం పరిగెట్టకుండా. సో ఆయిల్ కూడా ఇక్కడ పక్కనే పెట్టుకున్నా. సో ముందుగా అయితే ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకుందాం మనం. మీరు కావాలంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చు. ఫాస్ట్గా వర్కింగ్ ఉమెన్స్ ఉంటే తొందరగా అయిపోవాలంటే ఇదే పోపును సేమ్ యాజ్ టీజ్గా కుక్కర్లో వేసుకొని ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా అయిపోతుంది కర్రీ అయితే. సో ఎప్పుడైతే ఆయిల్ మంచిగా వేడైంది ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నేనైతే. సో జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ ఆయిల్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అవన్నీ వేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇలా సొరకాయ కర్రీకి కొంచెం పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువనే పడుతుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎక్కువనే, ఎందుకంటే మంచిగా ఉంటుంది పప్పుల ఎప్పుడు కానీ ఈ సొరకాయ ముక్కలు కానీ ఈ ముక్కలకి పెసరపప్పులకి కాంబినేషన్లకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కర్రీ. ఆ తర్వాత కొంచెం లేతది మంచిగా మెంతికూర వేసుకున్నాను నేనైతే. నేనైతే ప్రతి కూరలో మెంతికూర అయితే ఖచ్చితంగా వాడతా అండి. హెల్త్కి చాలా మంచిది మెంతులు కానీ మెంతికూర కానీ అవైలబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాడతా. సో ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను. ఇవన్నీ మంచిగా ఆయిల్లో మంచి ఉల్లిగడ్డలకి పచ్చిమిరపకాయలకు కలిసే విధంగా కలర్ఫుల్గా ఉండేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో మనమైతే పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు అయితే మనం ఇందులో వేసేసుకుందాం. పావు కేజీ తీసుకున్నాను నేనైతే పెసరపప్పు. అర కేజీ సొరకాయ ముక్కలు అయితే దాదాపు మీడియం సైజులో ఈత తీసుకున్నా. సో ఇదంతా మంచిగా ఇందులో వేసుకొని పోపుకు కలిసే విధంగా పప్పు మంచిగా నిదానంగా మంచిగా కలుపుకోవాలండి పప్పుని. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది పోపులు వేసుకొని మనం చేసుకుంటే పప్పు అనేది. సో ఇలా పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అట్లనే లో మంట మీదనే అట్లనే ఉడికించుకోండి. అట్లనే ఫ్రై చేసుకుంటే పప్పు అనేది మంచిగా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇట్లా ఒకసారి మరొకసారి అయితే కలుపుకొని చూడండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది పప్పు. ఇట్లా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో ఈ టైంలో మనమైతే కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకొని ఓన్లీ కారం ఒక్కటే వేసుకొని, ఇది ఒక్కటి ట్విస్ట్ అండి, చాలా బాగుంటుంది ఇట్లా వండి చూడండి. కారం వేసుకొని ముందే ఇట్లా పప్పుకి కారం పట్టించుకొని మంచిగా మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఈ స్టైల్లో చేసిర్రు అనుకోండి అసలు ఎప్పుడు ఇట్లనే చేస్తారు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు పిల్లలైతే. అయితే మళ్ళొకసారి మూత పెట్టుకుందాం, కొంచెం మగ్గాలి. కారం అనేది మంచిగా పప్పుకు పట్టుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు దాని తర్వాత సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఇక కంప్లీట్గా పప్పు సొరకాయ ముక్కలు కంప్లీట్గా మంచిగా కలిసిపోవాలి. మంచిగా కలిసిపోయే విధంగానైతే ఈ విధంగా నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి పెసరపప్పు. పెసరపప్పు టేస్టే వేరండి, ఎంత బాగుంటుంది అంటే ఉట్టిగా ముద్దపప్పు చారు చేసుకున్న భలే రుచి ఉంటుంది. ఇంకా కాంబినే కాంబినేషన్లో ఈ సొరకాయ అది పెసరపప్పుతోనే కాంబినేషన్ ఏదైనా చేసినా కూడా అసలు చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. టమాటా పెసరపప్పు అయినా సరే. సో ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం. మళ్ళీ మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే కలిపిన తర్వాత మంచిగా కలిసిపోయిందండి పప్పు అనేది, సొరకాయ అనేది అయితే చాలా బాగా ఈ విధంగా మంచిగా ఉడికించుకోవాలి. పెసరపప్పు సొరకాయ ముక్కలు మంచిగా కలిసిపోయినాయి చూడండి, ఎంత బాగుంది కలర్ఫుల్గా. ఇప్పుడు ఈ కూర ఒకసారి మూత పెట్టుకొని తీసుకోవాలి. మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. చాలా బాగా కుక్ అయింది, స్మెల్ అయితే మస్తు వస్తుందండి కర్రీ. సో ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సో ఇది ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడైతే ఎసరు పోసుకుందాం. ఎసరు పోసుకొని ఎంత అవసరమో అంత ఎసరు పోసేసుకుందాం. ఇందులో ఎసరు పోసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్ మనకు ఎంత చిక్కదనం కావాలంటే అంత పోసుకోవచ్చండి. పప్పు మనకు కొందరేమో వక్కలు వక్కలు ఉంచుకుంటారు, కొందరికేమో మెత్తగా అయితే ఇష్టము. సో నేనైతే మీడియం మోతాదు సైజులో మనం ఎట్లా తింటాము అనేది అట్లా తింటాం. సో ఇప్పుడైతే మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి ఇలా ఎంత మంచిగా ఉడుకుతుంది కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు నా స్టైల్లో. సో ఇప్పుడు మనం ఉప్పు వేసేసుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత పప్పు అనేది ముందే ఉప్పు వేసుకుంటే ఉడకదు, అందుకే నేను తర్వాత వేస్తున్నా. ధనియా పౌడర్ వేసేసుకుందాం, లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందామండి. చాలా బాగుంది కర్రీ అయితే ఉడికిపోయింది ఒక పది నిమిషాలలో పెద్ద మంట మీద. మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పప్పు కాబట్టి చాలా బాగానైతే ఉడికింది. సో ఇదండి నా వీడియో. బాగుందా అండి? నచ్చిందా అండి? నచ్చే ఉంటుందండి మీకు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళైనా బ్యాచిలర్స్కైనా ఈ వీడియోని షేర్ చేయండి మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంట్లో వాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఇలా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
సో చూసే వాళ్ళందరూ అయితే thanks for watching అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే మీకు ఇంకేం వెరైటీస్ కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye. సొరకాయ పెసరపప్పు ఎమ్మి ఎమ్మి కర్రీ.